నమస్తే, ఎస్పీ న్యూస్ కు స్వాగతం. బుచ్చిరెడ్డిపాలెం కొట్టాలు గ్రామంలో సీనియర్ టీడీపీ నాయకులు మాజీ జొన్నవాడ దేవస్థానం చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, ఆయన సతీమణి మూడో వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతం ఆధ్వర్యంలో స్థానిక పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలతో భారీ కేక్ కట్ చేసి వేమిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పుట్టా మాట్లాడుతూ ప్రజాసేవకు అంకితమై నెల్లూరు జిల్లాలో పేరుగాంచిన పారిశ్రామికవేత్తగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుర్తింపు తెచ్చుకున్నారు. నెల్లూరు జిల్లాలో వివిధ సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వేమిరెడ్డి సేవా తత్పరుడు అనే పేరు కూడా తెచ్చుకున్నారని కొనియాడారు. ఎవరైనా కష్టాలు ఉన్నారని తెలిస్తే వారిని ఆదుకోవడంలో వేమిరెడ్డి ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటారని అన్నారు. దేవుడు మీకు మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు ప్రసాదించాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. మీరు దేశ ప్రజల సేవ చేస్తూ మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నానని, తెలుగుదేశం పార్లమెంటరీ సభ్యులుగా మీ గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
मामूल फोटो नहीं तब इसको जला देगा शरीफ कैसे पेपर ना था बस होते पड़ते
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.
वो मंगाया स्पून आवा।